Hi beauties, welcome back to my channel. I'm Gayathri. నేను చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో ట్రస్ట్ మీ, ఇంతవరకు నేను 7 to 8 years నుంచి, ఆల్మోస్ట్ 9 years నుంచి నేను చేస్తున్నాను యూట్యూబ్. బట్ మీషోలో ఇంత beautiful blouses, embroidery blouses that too ఇంతవరకు చూడలేదు. That too under 250 to 270, 300 లోపలని చెప్పచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, let's get started. కొత్తగా ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ ఫ్యాషన్ అప్డేట్ ప్రొడక్ట్ videos మీ దాకా వచ్చేస్తాయి. So let's start Meesho embroidery blouse haul under 300. And first వచ్చేసి నా favourite yellow and pink combination చూడొచ్చు. This is very beautiful. చూడండి, కంప్లీట్గా సీక్వెన్ వర్క్ వచ్చింది. థ్రెడ్ వర్క్ చూడండి, నేను దగ్గరగా చూపిస్తున్నాను. పింక్, గోల్డ్, ఎల్లో కాంబినేషన్లో వచ్చింది. కంప్లీట్గా ఎంబ్రాయిడరీ వర్క్ సూపర్బ్ అండి. సూపర్బ్ అంటే సూపర్బ్. ఫుల్ హ్యాండ్ కవర్ అయిపోతుంది. ఎంత లావుగా ఉన్న 1 మీటర్ పీస్ వచ్చింది, అందరికీ సరిపోతుంది. అండ్ ఇక్కడ మళ్ళీ పైన కూడా మనకి సీక్వెన్స్ అనేది ఇచ్చారు. Do you believe this is 300, under 300? ఇంత మంచి బ్లౌజ్ పీస్, క్వాలిటీ కూడా చాలా బాగుంది అండ్ షైనింగ్ కూడా ఉంది, చూడొచ్చు మీరు. ఇది రా సిల్క్ మీదే వచ్చింది అండ్ షైనింగ్ చూడొచ్చు, పట్టు షైనింగ్ ఉంది, పట్టు దాని మీద కూడా సూపర్ ఉంటుంది. So this is beautiful hand and this is beautiful neck అండి. అసలు నెక్ చూడండి ఎంత బాగుందో. సేమ్ ప్యాటర్న్లో కంప్లీట్గా గోల్డ్ వర్క్ వచ్చేసి అండ్ కింద ఒక్క తామర పువ్వులాగా ఇచ్చారు చెప్పాలంటే. సో ఇలా ఇచ్చారనమాట. సో చూడొచ్చు, సింపుల్గా ఇచ్చారు బట్ మంచి బ్యూటిఫుల్ నెక్. బ్యాక్ అంతా కూడా మనకి సీక్వెన్ వచ్చింది. ఇందులో అరౌండ్ 8 to 10 colours ఈజీగా ఉంటాయి. Just grab it. Out of stock అయిపోతే మళ్ళీ నన్ను అడగద్దు. చూడండి ఎంత బ్యూటిఫుల్ లోటస్, ఎంత క్యూట్గా ఉంది కదా, చాలా చాలా బాగుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అండ్ ఎల్లో బ్లౌజ్ కావాలన్నా, red, green, brown, any colour you name it. కాకపోతే మీరు ఇంటికి తీసుకొచ్చి మీ శారీకి మ్యాచ్ అయిందా లేదా చూసుకుని కావాలంటే రిటర్న్ ఇవ్వచ్చు. అది మనం ఈజీగా చేసుకోవచ్చు కదా మీషోలో, మీకు తెలుసు. సో that perfect matching అనేది వస్తుంది. పక్కాగా రెడ్, బ్రౌన్, మెరూను ఇలాంటివి అయితే మ్యాచ్ అయిపోతాయి. వైన్ కలరు కాకపోతే కలర్ కాంబినేషన్ ఇప్పుడు ఎల్లో అండ్ పింక్ శారీకి సూపర్గా మ్యాచ్ అయిపోతుంది. కాకపోతే ఎల్లో షేడ్ అనేది మీరు చూసుకోవాలి, గంధం కలరా డార్క్ కలరా అనేది. నేను చెప్తుంది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. సో ఆడవాళ్ళకి నేను చెప్పక్కర్లేదు, నాకంటే బ్రహ్మాండంగా షాపింగ్ చేసే వాళ్ళు ఉంటారు. సో జస్ట్ ఆర్డర్ చేసుకోండి. మెటీరియల్ సూపర్ ఉంది, అలాగే మనకి వర్క్ కూడా అద్దరిపోయింది. సో దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, just grab it. And second blouse వచ్చేసి ఇది కూడా సేమ్ ఇలాగే వచ్చిన ఎంబ్రాయిడరీ ప్లస్ థ్రెడ్ వర్క్ అండి. Embroidery thread work plus sequin work చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను లీవ్స్తో సహా. అంటే డిజైన్స్ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క నచ్చుతాయి కదా, అండ్ డిఫరెంట్ మోడల్స్ అయితే నేను తెప్పించాను. కంప్లీట్ నీట్ ఫినిష్, ఎంబ్రాయిడరీ కూడా చాలా నీట్ ఫినిష్ వచ్చింది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా వచ్చాయి. సో ఒక్కొక్క హ్యాండ్కి మనం పెట్టుకొని చూస్తే మనకి ఇలా సరిపోతుంది. కంప్లీట్ హ్యాండ్ మొత్తం వస్తుంది చూడండి, ఫుల్ వర్క్. ఇది మనకి జ్యువెలరీ డిజైన్ లాగా ఇచ్చారనమాట. ఎంత బాగుందో చూడండి. So this is the second one. And ఇది కూడా అంతేనండి, మెటీరియల్ చాలా చాలా బాగుంది. క్వాలిటీ ఈ సెల్లర్ దగ్గర అద్దరిపోయింది. నేను ర్యాండమ్గా సర్చ్ చేస్తుంటే కనిపించింది అనమాట. ఇటొకటి ఇచ్చారు హ్యాండ్, ఇటొకటి ఇచ్చారు. అండ్ నెక్ వచ్చేసి చూపిస్తాను నేను మీకు. సో నెక్ వచ్చేసి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో చూడొచ్చు. ఇలాగే లీఫ్ స్టైల్లో వచ్చింది, మళ్ళీ ఎంబ్రాయిడరీ వచ్చింది. సో కంప్లీట్గా నెక్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. సో చూసారు కదా, ఇందాక ఫ్రంట్ నెక్ చూపించడం మర్చిపోయాను, సారీ. సో దీనికి ఫ్రంట్ నెక్ కూడా చూపించాలి కదా. సో ఇలా వచ్చేసింది, ఫ్రంట్ కూడా డిజైన్ వచ్చింది. See this beautiful embroidery sequin work. And మళ్ళీ ఇక్కడ గోల్డ్తో కూడా వర్క్ చేశారు. మీరు దగ్గర చూపిస్తున్నాను, gold sequin and gold finish తోటి ఎక్సలెంట్ ఉంది. Don't miss it. A sari మీదకైనా red, ఇదేంటంటే ఫ్యాన్సీ శారీస్ మీద కూడా మ్యాచ్ అయిపోతాయి. నేను చెప్పేది అది, పట్టు శారీస్ మీద కూడా మ్యాచ్ అవుతాయి. చిన్నగా కుట్టించుకోవాలనుకున్నా కూడా హ్యాండ్స్ మీరు ఆ డిజైన్ అయితే ట్రై చేయొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కూడా 10 కలర్స్ ఉన్నాయి. ఫస్ట్ దానికి నేను ఒక్కసారి నెక్ చూపిస్తాను, sorry. Yes, simple gold neck అయితే ఇచ్చేసారు ఫ్రంట్కి. సో ఇంకా పింక్ ఆప్షన్ ఏం రాలేదు, గోల్డ్ నెక్ అయితే కంప్లీట్గా ఇచ్చేసారు, చూసారు కదా. సో నెక్స్ట్ నేను పట్టు శారీ మీదకి తీసుకున్న బ్లౌజ్ అదిరిపోయింది. నాకేంటంటే ఎక్కువ థ్రెడ్ వర్క్ రావాలి, ఎంబ్రాయిడరీ పెద్ద సీక్వెన్స్ లేకపోయినా నాకు అవసరం లేదు, డీసెంట్గా ఉంటుంది పట్టు శారీస్ మీదకి. సీక్వెన్స్ కొంచెం నాకు ఎందుకో వింటేజ్ స్టైల్ నచ్చుతుంది నాకు, సో అందుకని అనమాట నేను చెప్పేది. సో ఇది నా పట్టు శారీస్కి ఆసమ్ మ్యాచింగ్. నేను నా శివరాత్రికి కట్టుకోబోయే బ్లౌజ్ అండ్ నేను పట్టు శారీ కూడా చూపిస్తాను. సో దీన్ని స్టిచ్ చేసుకున్న తర్వాత కూడా మీకు చూపిస్తాను. సో ఇది వచ్చేసి ఇలా ఉంది. సో కంప్లీట్గా ఒక్కసారి మ్యాచింగ్ చూసుకుని నేను అప్పుడు టైలర్కి ఇస్తాను. ఇది చూసారు కదా కంప్లీట్గా ఇక్కడ ఎలా వచ్చిందంటే, సో నా శారీ వచ్చేసి క్రీమ్ అండ్ బ్రౌన్ కాంబినేషన్లో వచ్చిందనమాట. ఇదంతా కూడా క్రీమ్ కలర్లా, ఇది సిల్వరు మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను, ఇది సిల్వరు, ఇది గోల్డ్, ఇది వైట్ థ్రెడ్. సో ఇలా ఇచ్చారనమాట సింపుల్గా, నాకు పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. అండ్ ఇలా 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 డిజైన్ కూడా వచ్చింది కదా. సో బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి హ్యాండ్ చూడండి ఎంత బాగుందో, హ్యాండ్ కంప్లీట్గా.
సో కంప్లీట్గా హ్యాండ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. షార్ట్ కావాలంటే షార్ట్ కూడా పెట్టించుకోవచ్చు, కొంచెం పైన ఎంబ్రాయిడరీ పోతుంది, nothing to worry. So full కావాలంటే ఫుల్ కూడా పెట్టుకోవచ్చు. అసలు ఎంత బాగుందో చూసారా. సో దీంట్లో కూడా చాలా కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీ పట్టు శారీని బట్టి మీ డిజైన్ మీరు చూసుకోవచ్చు. ఈ సెల్లర్ పేజ్ లోపలికి వెళ్తే ఇంకా చాలా మోడల్ బ్లౌజెస్ ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్ అనమాట. చూడండి అద్దిరిపోయింది అసలు, చాలా పెద్దగా ఇచ్చారు నెక్. అంటే కొంతమందికి బ్రాడ్గా నచ్చుతుంది, కొంతమందికి సన్నగా నచ్చుతుంది, అది మీ ఇష్టం. దాన్ని బట్టి మీరు చూస్ చేసుకుని బ్లౌజ్ అనేది చూసుకోండి. సో నెక్ ప్యాటర్న్ వచ్చేసి ఇదనమాట. వావ్, నెక్ ప్యాటర్న్ పెద్దగా ఉంది కాబట్టి ఏ నెక్ ప్యాటర్న్ వచ్చిందో అదే ఫ్రంట్ కూడా వస్తుంది డిజైన్ చూడండి. సో మంచి డీప్ నెక్ కూడా ఇచ్చారు. మామూలుగా బ్లౌజెస్కి ఎలా వస్తుందో బ్యాక్ అంతా కూడా మనకి ఇలాంటి వర్క్ అనేది వచ్చింది. ఎగ్జాక్ట్ మ్యాచింగ్ నాకు తెలిసినంత వరకు ఒకసారి నేను పట్టు శారీకి మ్యాచ్ చూసుకుని దీన్ని కూడా నేను సెట్ చేసుకుంటాను.
ఈ బ్యూటిఫుల్ పట్టు శారీ నేను శివరాత్రి కోసం తీసుకున్నాను. మంచి టిష్యూ పట్టు అనమాట, చాలా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మనకి మొత్తం టిష్యూ మీద సిల్వర్ అండ్ గోల్డ్ జరీతోటి మొత్తం చాలా చాలా బాగుంది శారీ అయితే. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, బ్రౌన్ కాంబినేషన్లో వేరే వేరే కలర్స్ వస్తాయి. నేను ఒకసారి కుదిరితే సెల్లర్ లింక్ మీకు పంపిస్తాను, చూసుకోండి. అండ్ ఈ శారీ మీదకైతే పర్ఫెక్ట్ పక్కా నాకు ఈ బ్లౌజ్ సరిపోయింది. బుటీల్లో సిల్వర్ గోల్డ్ వచ్చాయి, అలాగే ఈ బ్లౌజ్ మీద కూడా సిల్వర్ గోల్డ్ వచ్చింది. క్రీమ్ కలర్ లాగా లైట్ వైటిష్ కలర్ వచ్చింది బ్లౌజ్ మీద. పక్కా 100% మ్యాచ్ అయింది. కుదిరితే నేను కుట్టించుకుని శివరాత్రి రోజు మీకు కట్టుకొని చూపిస్తాను. చాలా చాలా బాగుంది అండ్ సింపుల్గా ఉంది, వర్క్ కూడా హెవీగా లేదు.
ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, ఒకసారి చూసుకోండి. సిల్వర్ గోల్డ్ కాంబినేషన్లో కావాలి అనుకుంటే ఆ మోడల్ మీరు పిక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అంతే, raw silk material dress, raw సిల్క్లో వచ్చింది. సో కంప్లీట్గా yeah, this is the hand. So కంప్లీట్గా ఇలా వచ్చింది, గోల్డ్లో వచ్చేసింది అనమాట మొత్తం కూడా హ్యాండ్స్. అండ్ కింద వచ్చేసి చాలా విడ్త్ వచ్చింది. మనం పెట్టుకొని చూస్తే మనకు అర్థమవుతుంది బ్లౌజ్ వచ్చేసి. సో చూడొచ్చు ఇలా వచ్చింది అనమాట, హెవీగా వచ్చింది వర్క్. ఎంత మంచి పట్టు చీర మీదకైనా సూపర్గా మ్యాచ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి సిల్వర్లో ఉందన్నమాట, సిల్వర్ గోల్డ్ కాంబినేషన్లో ఉంది. కింద కూడా మనకి సిల్వర్ గోల్డ్ కాంబినేషన్ అనేది ఇచ్చారు. Super super gold flowers, blouse colour మీదకి సిల్వర్ అండ్ గోల్డ్ తోటి ఇలా మ్యాచింగ్ వచ్చింది. సో ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా బ్రాడ్గా ఉంది. సో ఈ డిజైనే మనకి బ్యాక్ నెక్లో వచ్చిందనమాట. కంప్లీట్గా థ్రెడ్ వర్క్ అండి, don't worry, ఎక్కడ ఊడిపోయే అవకాశం లేదు. కంప్యూటర్ ఎంబ్రాయిడరీస్ చాలా తక్కువలో బాగా అమ్ముతున్నారు మీషోలో. బట్ క్వాలిటీ బాగుందా లేదా అని మనం చెక్ చేసుకోవాలి. మ్యాచింగ్ అది ఇంకా మనం ఇంటికి తెచ్చుకున్నాక చూసుకుని రిటర్న్ చేసుకోవచ్చు. ఇది కూడా అంతే, మంచి సిల్వర్ గోల్డ్ కాంబినేషన్లో వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ వర్క్ నేను బయట చేయించడానికి నాకు ఎంత అడిగారో తెలుసా? నాకు 800 అడిగారండి హైదరాబాద్లో. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది, సింపుల్గా మ్యాచ్ అయ్యేటట్టు అయితే మనమైతే ఇట్లా తీసుకోవచ్చు.
And of course light colours మాత్రమే దొరకవు. లైట్ బేబీ పింక్ కానీ లైట్ ఎల్లో కానీ ఇలాంటివి మాత్రం దొరకవు. డార్క్ కలర్స్ అయితే మనకు దొరికేస్తాయి. సో నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ రెడ్ బ్లౌజ్. ఇందాకటిది లోటస్ లాగా వచ్చింది, ఇది ఇంకొక యూనిక్ డిజైన్, ఇంకొక డిఫరెంట్ డిజైన్ అనమాట. సో దీంట్లో కూడా ఎన్ నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. సో మనకి ప్యాటర్న్ అలాగే వచ్చింది కానీ మోడల్ డిఫరెంట్. సో నేను ఒక్కసారి కంపేర్ చేస్తాను సో that మీకు ఐడియా వస్తుంది, ఏంటి ఒకటే చూపిస్తున్నారు అనుకోకుండా. సో లైక్ టూ డిఫరెంట్, ఒకటే సెల్లర్ దగ్గర ఉన్నాయి బట్ టూ డిఫరెంట్ మోడల్స్ అనమాట. చూడండి. సో ఇది టూ కలర్ కాంబినేషన్లో వచ్చింది, ఇది కూడా టూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇక్కడ లోటస్ లాగా ఇచ్చారు డిజైన్ వచ్చేసి మనకి చాలా బాగుంది ప్యాటర్న్. కాకపోతే ఇక్కడ ఇక్కడ పెద్దవి, ఇక్కడ చిన్నది, ఇక్కడ మరీ పెద్దది వచ్చింది. 3 4 వచ్చాయి ఫ్లవర్స్. ఇక్కడ వచ్చేసి మనకి టూ ఈక్వల్ సైజ్ వచ్చింది, ఒకటి ఇంకా పెద్దగా వచ్చింది. It's not like lotus, ఇది ఒక ఫ్లవర్ లాగా ఇచ్చేసారు కాంట్రాస్ట్ కలర్లో అంతే. ఈ ప్యాటర్న్ ఈ డిజైన్ నచ్చితే మీకు ఏది మ్యాచ్ అవుతుందో చూసుకుని అది తీసుకోవచ్చు. సో ఇలా వచ్చిందనమాట. ఇదొకటి నేను దగ్గర నుంచి చూపించేస్తాను. సో చూడొచ్చు మీరు, ఇక్కడ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఇందులో మనకి రెడ్ కలర్ కూడా థ్రెడ్ వర్క్ ఫిల్లింగ్ ఉంది. మీకు కనిపించట్లేదు కానీ రెడ్ ఫిల్లింగ్ కూడా ఉంది, మీకు దగ్గర నుంచి చూస్తే తెలుస్తుంది. ఇదంతా రెడ్ ఫిల్లింగ్ వచ్చింది. సో రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. ఇంకా అదర్ కలర్స్ కూడా ఉన్నాయి, ఏది బాగుంటే అది తీసుకోవచ్చు మీరు. నెక్ వచ్చేసి ఇక్కడ కూడా అంత రెడ్ ఫిల్లింగ్ వచ్చింది మధ్య మధ్యలో. సో ఫ్రంట్ నెక్ ఇలా వచ్చింది అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా ఇచ్చారు. అండ్ సేమ్ మోడల్ అలాగే ఉంది, లీఫ్ మోడల్ లాగా కింద ఒక్క ఫ్లవర్ ఇచ్చారు. అండ్ సీక్వెన్ వర్క్ యాజ్ టీజ్గా రన్ అయింది. So last but not least, ఇది కూడా అద్దరిపోయే కలెక్షను. అసలు దీనికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు, చాలామంది తీసుకున్నారు కూడా. నేను రీసెంట్గా దీన్ని డిస్కవర్ చేశాను కాబట్టి నేను చూపిస్తున్నాను. సో చాలా బాగుంది, రా సిల్క్ మెటీరియల్ అనమాట. అండ్ వర్క్ చూడండి, అసలు మామూలుగా లేదు. దీంట్లో టూ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. సో కంప్లీట్ గోల్డ్ మీదకి గ్రీన్ వచ్చిందనమాట. బ్యూటిఫుల్గా ఉంది ఫ్లవర్. అండ్ ఇది వచ్చేసి I think మెరూన్లో వచ్చింది. Maroon and green, red green combination. Maroon రెడ్డే చాలా బాగుంటుంది, దాంట్లో గ్రీన్ కూడా యాడ్ చేశారు. సో నెక్ వచ్చేసి వావ్, అసలు చూడగానే బ్లౌజ్ కుట్టించుకోవాలనిపిస్తుంది, అంత బాగుంది. దగ్గర నుంచి కూడా నేను చూపించేస్తాను చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఆర్బాటం లేకుండా ఏ పట్టు శారీ మీదకైనా చాలా చాలా బాగుంటుందండి. సీక్వెన్ వర్క్ లేదు దీని మీద. సో చూడండి, వావ్,
ఇక్కడంతా కూడా మనకి అక్కడక్కడ గోల్డ్ ఇచ్చేసారు. దీంట్లో కూడా సీక్వెన్ లేదు, ఓన్లీ మనకి గోల్డ్ థ్రెడ్ తోటే మనకి ఇలా ఇచ్చేసారనమాట. సో ఎక్సలెంట్ ఉంది, బ్యూటిఫుల్ ఉంది. ఇంకా నాకు అంతకంటే పదాలు అయితే రావట్లేదు. బట్ 300 లోపల ఇంత మంచి వర్క్, I'm shocked అండి నిజంగా. సో దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఒక్కసారి మీరు వెళ్ళి సర్చ్ చేసి ఆ కలర్స్ కాంబినేషన్స్ మీ శారీకి సూట్ అయితే మీరు తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది నా బ్యూటిఫుల్ నెక్లెస్. నేను బ్లాక్ బీడ్స్ ఎప్పుడు వేసుకుంటుంటాను. సో నాకు చాలా ఇష్టం ఈ నల్ల పూసలు. అప్పుడప్పుడు దాన్ని ఎక్కడో పెట్టేసి మర్చి కూడా పోతూ ఉంటాను. సో that's it friends, నచ్చింది అనుకుంటున్నాను. ఈ హాల్ నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో తప్పకుండా మెన్షన్ చేయండి. మీ లైక్ నెంబర్, ఊరు పేరు, ఏజ్ వేసి. That's it for day. See tomorrow. Bye.